Hello friends, welcome back to my channel. ఈరోజు simple and easy and health కూడా చాలా మంచిది అయిన రాగి జావా ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. చాలా సింపుల్ అండి, ఒక్కసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే స్టవ్ మీద కొంచెం వాటర్ అయితే పెట్టుకోవాలి. వాటర్ బాయిల్ అయ్యే లోపల మనం రాగి పిండిని వీడియోలో చూపించే విధంగా తీసుకోవాలి. సో ఇక్కడ కొంచెం వాటర్ వేసుకొని ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. సో ఇక్కడ ఫోక్ అయితే నేను యూజ్ చేశాను. మీ దగ్గర ఒకవేళ హ్యాండ్ బైండర్ ఉంటే హ్యాండ్ బైండర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. సో కొంచెమే కాబట్టి నేనైతే ఫోక్ యూజ్ చేసుకున్నాను. ఫోక్ అయితే కొంచెం చక్కగా కలుపుతుంది. వాటర్ బాయిల్ అయిన తర్వాత ఏదైతే మిశ్రమాన్ని మనం కలుపుకున్నామో అది వీడియోలో చూపించే విధంగా వేసుకోవాలి. తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకొని లో ఫ్లేమ్లో చక్కగా ఉడకనివ్వాలి. తర్వాత ఇక్కడ కొంచెం రైస్ అయితే వేసుకుంటున్నాను. రైస్ ఇది ఆప్షనల్, కానీ రైస్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి రైస్ వేసుకొని ట్రై చేయండి. తర్వాత లో ఫ్లేమ్లో చక్కగా ఉడకనిస్తే సరిపోతుంది. చాలా సింపుల్ అండి, ఈజీ కూడా, హెల్త్కి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching my video. Please like it, share it and comment it. అంతే, జావా రెడీ.